అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning, welcome to my channel Sunanda's Diaries vlogs అండి. ఈరోజు అంతేనండి, సింపుల్, ఏం లేదండి. ఈరోజు కేవలం రాత్రి కలిపి పెట్టామండి. ఎందుకంటే 3 అదే బౌల్స్లో వేసేస్తున్నాను నేను. ఈరోజు ఏమి వితౌట్ అంటే ఏం గ్రేప్స్ అలాంటివి ఏం లేవండి, ఫ్రూట్స్ లేవన్నమాట. అయినా కూడా ఈ పెరుగన్నం ఎవరైనా సరే పెరుగన్నం కానీ మజ్జిగన్నం కానీ నీళ్ళలో కలిపిన అన్నం కానీ తప్పకుండా తినాలండి. మీరు బాగా మంచి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని సంప్రదించినట్లయితే వాళ్ళు కూడా చెప్తారండి, ఈ పెరుగు ఈ మజ్జిగ వీటిలలో ప్రోబయోటిక్ అనే బ్యాక్టీరియా ఉందండి, అది మన హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ఆ బ్యాక్టీరియాను మనం న్యాచురల్గా పెట్టుకోవాలంటే తప్పకుండా ఇలాంటివి మనము దీన్ని తినాలండి. దీంట్లో అందుకే మజ్జిగను ఎవరు మిస్ చేసుకోకూడదు, పెరుగును కానీ మజ్జిగను కానీ మిస్. ఈ దీంట్లో మనము ఆనియన్స్ కలుపుతాం కదండి, పక్కన కొంతమంది ఆనియన్ పెట్టుకొని కూడా నంచుకొని తింటారు, కాబట్టి కొద్దిగా స్మెల్ వచ్చేట్టుగా అనిపిస్తుంది. వీటిని మనము రాత్రి నానబెట్టామనుకోండి, మనకు ఆనియన్ స్మెల్ రాదనమాట. అదొక టిప్. కాబట్టి అలా ఫాలో అయ్యి మనము దీన్ని ఎక్కువగా తినాలండి. ప్రతిరోజు తినాలంటే కూడా మనకు కూడా బోర్ అనిపిస్తుంది, ఎక్కువగా తినాలి. ఎందుకంటే